హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూసారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మిగతా వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంది నిరుపేదలు అయితే indiramma illu కోసం అయితే ఎదురు చూస్తున్నారు కాబట్టి indiramma illu సంబంధించి ఏ చిన్న ఒక్క అప్డేట్ ఉన్నా కూడా మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మనం ప్రతి వీడియోస్ అయితే చూడండి, ఒకసారి ప్రీవియస్ చూడండి. జెన్యూన్ న్యూస్ మాత్రమే నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను, ఎలాంటి ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ చేయను. అలాగే వివరాలకు వెళ్దాం. ఏదైతే గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ కట్టించి తెలంగాణ వ్యాప్తంగా పంపిణీ చేసిందో అలాంటి డబుల్ బెడ్రూమ్లో చాలా వరకు అయితే నివాసం ఉండట్లేదు. మనం చూసుకుంటే గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు ముప్పై వేలకు పైగా డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయలేదు. అలాగే తెలంగాణ వ్యాప్తంగా చాలా ప్లేసెస్లో, కొన్ని ప్లేసెస్లో యాభై, కొన్ని ప్లేస్లో వంద, కొన్ని ప్లేస్లో రెండు వందలు, ఇలా ఐదు వందలు చెప్పుకుంటూ పోతే వేలల్లో డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ చేయలేదు. అలాగే పంపిణీ చేసిన ఇళ్లలో కూడా ఇప్పటి వరకు అయితే లబ్ధిదారులు అయితే ఉండడం లేదు. దాంతోపాటు ఎవరైతే ఈ లబ్ధి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు పొందారో, డబుల్ బెడ్రూమ్ లబ్ధి పొందారో అయినప్పటికీ కూడా వాళ్ళు రెంట్కి ఇచ్చి వాళ్ళు వేరే ప్లేస్లో ఉండడం, వాళ్ళ సొంత ఇంట్లో ఉండడం ఇలా చాలా వరకు అయితే జరుగుతుంది. నిన్న మనం కొల్లూరు గురించి ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను, చాలా మంది అయితే చూసారు. దాదాపు six thousand plus video views అయితే దానికి చూసారు, వ్యూవర్స్ అయితే చూసారు. బట్ ఏంటంటే ఈ వీడియోని ఎందుకు చేస్తున్నా అంటే దాదాపు చాలా మంది ఎల్ టూకు సంబంధించి చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. అన్న మాకు ఇల్లు వస్తుందా, ఇల్లు వస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఈ గత ప్రభుత్వం పంపిణీ చేసిన డబుల్ బెడ్రూమ్లో ఎవరైతే ఉండలేరో వీరికి సంబంధించిన పూర్తి సమాచారం ఆయా జిల్లా కలెక్టర్ అయితే సేకరిస్తున్నారు. ఏంటంటే వితౌట్ ప్రూఫ్ నేను ఎలాంటి వీడియో చేయను కాబట్టి ఆల్రెడీ ప్రూఫ్ మన నేను ఆల్రెడీ నేను పెట్టా కాబట్టి, ఎందుకంటే కొల్లూరులో ఆల్రెడీ వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు ఆ వీడియోలో. కావాలంటే ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూడండి. ఎవరైతే ఇంకా గృహప్రవేశం చేసుకోలేదో మీరు గృహప్రవేశం చేసుకోండి, లేదంటే మీ ఇల్లు ఆక్యుపై చేసుకొని నోటీస్ ఇష్యూ చేసి ఆ ఇల్లు ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఎల్ టూకు సంబంధించి వారికైతే కేటాయిస్తాం కలెక్టర్ ఆదేశాలు అని చెప్పేసి చెప్తున్నారు. ఒక టూ త్రీ డేస్ కింద నేను ఒక వీడియో కూడా చేశాను, పేపర్ కటింగ్. పేపర్లో కూడా ఆల్రెడీ మనం ఖమ్మంకు సంబంధించి ఎవరైతే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఉన్నారో చాలా మంది అయితే ఉండట్లేదు, అక్కడ కూడా ఇలాంటి కంప్లైంట్స్ అనేది పోయాయి, ఎవరు ఉండట్లేదు అని చెప్పేసి అక్కడ కూడా వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. మీరు ఉండని చూ మీరు ఉండకపోతే ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఇవి ఇందిరమ్మ లబ్ధిదారులకు ఇచ్చామంటే వాళ్ళకు ఒక హెల్ప్ అవుతుంది. ఇప్పటికైనా డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఉంటే గృహప్రవేశం చేసుకోండి, లేదు మాకు అవసరం లేదు ఇల్లు అనుకుంటే ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేయండి. అయినప్పుడు కూడా మీరు చేయకపోతే మాత్రం ప్రభుత్వమే వీటిని హ్యాండ్ ఓవర్ చేసుకొని ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ ఎల్ టూలో ఉన్నారో స్థలం లేని నిరుపేదలు వారికైతే కేటాయించే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. ఇది మాత్రం వందకు వంద పర్సెంట్ నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ప్రభుత్వం పూర్తిగా దీనిపైన ఫోకస్ అనేది పెట్టింది. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, అసలైన నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే లబ్ధి చేకూరాలి అనే ఉద్దేశంలో ప్రభుత్వం అయితే ముందడుగేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఎవరైతే ఇంకా గృహప్రవేశం లేదో చేసుకోండి. చేసుకోని పక్షంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇండ్లు అయితే మీరు రద్దు అవుతాయి, పట్టాలు అయితే రద్దు అవుతాయి. రద్దాలు అయితే ఏవైతే పట్టాలు రద్దు అవుతాయో అవి వంద వంద పర్సెంట్ ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అయితే ఇచ్చే ఆలోచన అయితే ఉంది. ఇది ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇప్పుడు మన కొల్లూరులో కానీ తెలంగాణ వ్యాప్తంగా చాలా వరకు అయితే లబ్ధిదారులు ఉండట్లేదు. కాబట్టి ఆయా జిల్లా కలెక్టర్లు నిర్ణయం ఎలా తీసుకుంటున్నారు ఏంటి, మరి ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఏంటని నేను మరొక వీడియోలో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎప్పటికి ఇప్పటికైతే ఈ వీడియోలో ఎవరైతే ఎల్ టూలో ఉన్నారో మీరైతే వెయిట్ చేయండి. హండ్రెడ్ వంద వంద పర్సెంట్ మీకైతే ఇల్లు అయితే రాబోతుంది. అది ఏ విధంగా అనేది ఇంకో వీడియో నేను చేస్తాను, దాన్ని సపరేట్.